జై శ్రీరామ్. ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు రావటం జరిగింది. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం చెరుకువాడ గ్రామంలో ఇటీవల శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సీతారామ చంద్రస్వామి ఆలయాల పునఃప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమాలు ఘనంగా జరిగాయి.
మహాదేవ్.
మీరు చూస్తుంది చెరుకువాడలో రాజులపేట చెరువు వద్ద ఈ రెండు ఆలయాలు పునర్నిర్మాణం గావించబడ్డాయి. ఈ సందర్భంగా భక్తులంతా కూడా చక్కట జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ నినాదాలతో ఊరేగింపుగా వస్తున్నారు.
మహాదేవుల యొక్క స్వామివార్ల యొక్క ప్రతిష్టాపడానికి, ఆలయ పునర్నిర్మాణానికి చందాల విరాళాలు ఇచ్చేవారు పోటీ పట్టణం లేకుంటే దేవాలయం దగ్గరే పట్టణం. మరి భక్తులందరూ కూడా పవిత్రమైనటువంటి పుణ్య కార్యక్రమాన్ని
జూన్ నాలుగో తేదీన బుధవారం నుండి ఎనిమిదో తేదీ ఆదివారం వరకు కూడా ఈ పునఃప్రతిష్ఠ మహోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి చుట్టుపక్కల నుంచి అనేక గ్రామాల నుంచి ప్రజలు తరలివచ్చారు. ఇలా పునః ప్రతిష్ఠ కార్యక్రమంలో రంగరంగ వైభవంగా జరిగింది. రెండెడ్ల బండిలో స్వామివారి విగ్రహాలని తీసుకుని వస్తున్నారు. కన్నుల పండుగగా సాగిన ఈ మహోత్సవాలు చెరుకువాడ చరిత్రలో ఒక మైలురాళ్ళుగా నిలిచిపోతాయి. క్షత్రియ యూత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అతి వైభవంగా జరిగింది. అందరూ సహకరించి చక్కటి ఆలయాల పునర్నిర్మాణం రాజులపేట చెరువు వద్ద చేయటం జరిగింది.
యావన్ మంది ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రతిష్టా మహోత్సవంలోను, ఇప్పుడు ప్రతిష్టా మహోత్సవం శుభ సందర్భంగా జరిగేటటువంటి గ్రామ ప్రదక్షిణ కార్యక్రమంలోను, స్వామివార్ల ప్రతిష్టా మహోత్సవ పూజా కార్యక్రమంలోను పాల్గొని స్వామివార్ల యొక్క అనుగ్రహమునకు పాత్రలు కావాల్సిందిగా మనవి చేస్తున్నాం.
చెరుకువాడ మెయిన్ వీధిలో ఈ విధంగా బాణసంచాతో స్వామివారి విగ్రహాలను ఊరేగింపుగా తీసుకుని వస్తున్నారు. ఈ కార్యక్రమం రాటంగా చక్కగా కొనసాగింది.
రావాలండి, ముందుకు వచ్చేసేయాలి భక్తులందరూ కూడా ఒక్కసారి నామ రామనామం చెప్పుకోండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ అనుకోండి. జై జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకోండి.
నాలుగో తేదీన బుధవారం నాడు వేద స్వస్తి, గోపూజ, ప్రవేశ బలి, యోగశాల ప్రవేశం, గణపతి పూజ,
ఓం శరవణ భవ నమ శ్రీ సుబ్రహ్మణ్య స్వామి నమః. ప్రతి ఒక్క భక్తుడు భక్తురాలు కూడా స్వామివార్ల యొక్క గ్రామ ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామివార్ల అనుగ్రహమునకు పాత్రలు కండి భక్త మహాశయులారా.
ఇలాగా అనేక రకాల పూజలు చేయడం జరిగింది. సాయంత్రం మత్స్యగ్రహణ, అంకురార్పణ, కుండ సంస్కారం, అగ్ని మదనం, అగ్ని ప్రతిష్టాపన
బాబు ట్రాక్టర్ ఒకసారి అక్కడే ఆగండి. ఎదురు వచ్చేటటువంటి ట్రాక్టర్ ఒకసారి ఆపండి.
ఇలాంటి ఎన్నో పూజలు చేయటం జరిగింది.
ఐదో తేదీన
భక్త మహాశయులారా, మన చెరుకువాడ గ్రామంలో మన రాజులపేటలో నూతనముగా పునర్నిర్మితమైన
వాస్తు పూజ, వాస్తు హోమం, వాస్తు బలి, మూల మంత్ర హోమాలు, నీరాజన మంత్రపుష్పములు, తీర్థ ప్రసాద వితరణ కార్యక్రమం జరగడం జరిగింది.
శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యం స్వామి, శ్రీ సీతారామచంద్ర స్వామి వార్ల నూతన ఆలయంలో ప్రతిష్ఠించేయడం
అదేవిధంగా ఆరో తేదీ శుక్రవారం నాడు వేద స్వస్తి, మార్జనలు, ప్రధాన కలశ స్థాపనలు, క్షీరాదివాసం,
గ్రామ ప్రదక్షిణ కార్యక్రమంలో వేంచేస్తున్నారు స్వాములు రథమునకు.
పూర్ణాహుతి, బలిహారణ, నీరాజన మంత్రపుష్పాలు కార్యక్రమం జరిగింది. సాయంత్రం
కూడా గ్రామ కార్యక్రమంలో పాల్గొని ప్రతిష్టా
నిత్యపాసన హోమాలు, బలిహారణ చేయటం జరిగింది. ఏడవ తేదీ శనివారం అంటే శనివారం నాడు వేదస్వస్తి గవ్యాంత పూజలు, మార్చనలు, శాంతి కుంభ స్థాపన, నిత్యపాసన, బలిహరణ, నీరాజన మంత్రపుష్పం, దిశాహోమం తదితర కార్యక్రమాలు చేయటం జరిగింది. ఈ విధంగా ఊరేగింపుగా మరి ఈ రథాలన్నింటినీ కూడా తీసుకురావడం జరుగుతూ ఉంది. సాయంత్రం వేదస్వస్తి, మూల మంత్ర హోమాలు, చతుర్నవతి కళాహోమం, చాలంగ దేవతా హోమాలు, ఈ విధంగా అనేక పూజలు చేయడం జరిగింది. అయితే భక్తులకు విగ్రహాల మీద వస్త్రాలు, పుష్పాలు, పళ్ళు, పెసలు, మినుములు, ఆవాలు, గోధుమలు వేసుకునే అవకాశం కల్పించారు. నవరత్నాలు, వెండి, బంగారం కూడా వేసుకోవచ్చు అన్నారు. అలాగే భక్తుల విగ్రహాల మీద ధ్యానం పోసుకోవచ్చు అన్నారు. ఈ విధంగా భక్తులకి అన్ని విధాలా కూడా సహకరించారు. మనకి రాష్ట్ర పబ్లిక్ అకౌంట్ చైర్మన్, భీమవరం శాసనసభ్యులు గౌరవనీయులు పులపర్తి అంజిబాబు గారు, రామాంజనేయులు గారు మరి దేవాలయాన్ని సందర్శించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర assembly deputy speaker, Undi M L A Kanumuri Raghurama Krishnaraju కూడా ఇచ్చేసి చక్కగా తమ ఆశీస్సులను పూజలను చేసి భక్తులకు వివరాలు అందించారు. అదేవిధంగా మాజీ ఉండి శాసనసభ్యులు కలవపూడి రాంబాబు గారు ఆయన కూడా ఈ ఆలయానికి ఇచ్చేసి తమ సందేశం ఇవ్వటం జరిగింది.
సుమారుగా వంద సంవత్సరాల క్రితం నుంచి ఉన్నటువంటి దేవాలయాన్ని పునర్నిర్మాణం చేయడానికి గ్రామస్తులందరూ కూడా ఏకస్తులై కలిసికట్టుగా మంచి టెంపుల్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఆ సందేశం ఏంటో సారందామా?
గుడి ప్రాంగణంలోకి రాగానే తూర్పు వైపు మంచినీళ్ళ చెరువు ఒక ఆహ్లాదమైనటువంటి వాతావరణంలో కానీ చక్కగా నిర్మాణం నిర్మించినటువంటి కమిటీ సభ్యులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం.
శతాబ్దాల చరిత్ర గల ఈ ఆలయం గురించి ఆయన ఏమంటున్నారంటే,
ముఖ్యంగా శ్రీ వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కానీ, అదేవిధంగా సీతారామచంద్రమూర్తి యొక్క యొక్క ఆంజనేయ స్వామి యొక్క ఆలయం కానీ, రెండు ఆలయాలు ఒకే ప్రాంగణంలో చక్కగా ఎంతగా అంగరంగ వైభవంగా నిర్మించి వేద పండితుల ఆశీర్వచనాల మేరకు పునర్ప్రతిష్ఠ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఈ పునర్ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గ్రామస్తులే కాదు, గ్రామ ఆడపడుచులు కానీ, గ్రామంలో నుండి పెద్దలు కానీ, ఇతర గ్రామ పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ రోజు ప్రతి వారు కూడా హిందూ సమాజంలో అందరూ కూడా చక్కగా ప్రతి వాళ్ళు కూడా భగవంతుని పూజిస్తూ ఆ భగవంతుని ఆశీస్సులు పొందడం జరుగుతూ ఉంది. ఈ గ్రామంలో ఉన్నటువంటి అక్వా రైతులు కానీ, వ్యవసాయ రైతులు కానీ, వ్యాపారస్తులు కానీ అందరికీ కూడా ఈ స్వామివారి యొక్క ఆశీస్సులు నుండి వారందరికీ కూడా అష్ట ఐశ్వర్య ఆరోగ్యాలు సకల సంపదలు చేకూరాలని చెప్పి మనసవాచ కోరుకుంటూ, ఈ గ్రామంలో ఇలా పునర్నిర్మాణానికి చేయడానికి సహకరించినటువంటి దాతలు కానీ, గ్రామ పెద్దలకు కానీ, కమిటీ సభ్యులకు కానీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు ధన్యవాదాలు.
అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే శివ స్వచ్ఛంద సేవా సంస్థ అధినేత కలపూడి వెంకట శివరామరాజు కూడా ఈ ఆలయానికి విచ్చేసి తమ సందేశం ఇవ్వడం జరిగింది. ఈ ఆలయం శతాబ్ద చరిత్ర గలది, వంద సంవత్సరాల పైనే నిర్మించబడింది. అయితే మళ్ళా తిరిగి పునః పునఃప్రతిష్ఠ కార్యక్రమం ఈ నెలలో జరగడం జరిగింది. అతిరథ మహారాజులు ఎందరో మహానుభావులు చక్కగా సహకరించారు.
కూడా శుభకరం, శ్రేయస్కరం. అదేవిధంగా ప్రతి గ్రామంలోనే కూడా రామాలయం ఉండటం, ఆ రామాలయం ద్వారా మన ఏదైతే హిందూ ధర్మాన్ని మనం పాటించటం, అదేవిధంగా మన కుటుంబ వ్యవస్థ నిలబడి ఉండటం, ఇవన్నీ కూడా శ్రీరామ రాజ్యం స్థాపన గురించి మనం విన్నాం.
ఎమ్మెల్యే శివ గారు ఏమంటున్నారు, ఆయన సందేశం అంటారు.
అందరూ కూడా శ్రీరామ రాజ్యం ఉండాలి, అందరూ కూడా చల్లగా ఉండాలని కోరుకోవటం, శ్రీరాముడు మనందరికీ కూడా దివ్య ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మనం ప్రతి గ్రామంలోని రామాలయాన్ని నిర్మించుకోవటం. ఈ గ్రామంలో రామాలయం ఏదైతే పురాతనమైన రామాలయం కాబట్టి చిన్నగా ఉందని గ్రామస్తులందరూ కూడా ఈరోజు రామాలయాన్ని పునర్నిర్మించుకోవటం జరిగింది. అలాగే వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాన్ని కూడా గతంలో చిన్నగా ఉండేది, ఆ దేవాలయాన్ని కూడా నిర్మించుకోవడం జరిగింది. ఎవరికి అందరికీ రోజు రేపు అందరికీ కూడా కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, ఒడిదుడుకులు, అనారోగ్య సమస్యలతోటి అందరూ కూడా సతమతం అవుతూ సుబ్రహ్మణ్య స్వామిని కొలవటం, సుబ్రహ్మణ్య స్వామి కూడా వెంటనే ప్రసన్నుడై అందరికీ కూడా కోరికలు తీర్చడం జరుగుతూ ఉంది. ఆ దృష్టితోటే గ్రామస్తులందరూ కూడా వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాన్ని పునర్నిర్మించి ఈరోజు పునః ప్రతిష్టా మహోత్సవం జరుపుకోవడం జరిగింది. గత నాలుగు రోజుల నుంచి కూడా భక్తి శ్రద్ధలతోటి పుణ్య దంపతులందరూ కూడా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని ఈ ప్రతిష్టా మహోత్సవాన్ని ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించి ఈరోజు ప్రతిష్టా మహోత్సవం గావించిన దంపతులందరికీ కూడా భగవంతుడు దివ్య ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, అలాగే కమిటీ వారు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి దేవాలయాన్ని పునర్నిర్మించడం, ప్రతిష్టా మహోత్సవం జరుపుకుంటాం. కమిటీ వారిని కూడా అభినందిస్తూ, ఏదైతే వేద పండితులందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి ఈ ప్రతిష్టా మహోత్సవం గావించారు వాళ్ళకి కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, గ్రామస్తులందరికీ కూడా ఏదైతే దా
అలాగే బీజేపీ సంబంధించి శివర్మ ఇచ్చేశారు. అలాగే కోలమూరు చెందిన సుందరరామరాజు వారసులు స్వామివార్లకు వెండి కిరీటం, వెండి పళ్ళెం ఇవ్వటం జరిగింది. దాతలందరూ కూడా వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు కానించి లక్ష రూపాయల పైన ఇచ్చిన దాతలు ఎంతో మంది ఉన్నారు. ఆలయాన్ని చక్కగా సహ సహకరించారు. శత్రు యూత్ సభ్యులందరూ కూడా అభినందనీయులు. నా వీడియోలు చూస్తున్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోలు మీ ముందుకి తీసుకుని రావటం జరుగుతుంది. మరి పునఃప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమాలు ఈ జిల్లాలో కాళ్ళ మండలం, అలాగే భీమవరం మండలం, ఆకివీడు మండలం, ఉండి మండలంలో పలు దేవాలయాలు జరిగాయి. ఇంత అద్భుతంగా చెరుకువాడలో జరగటం నేను చూడటం ఇదే ప్రప్రథమం. మీరు కూడా ఎక్కడైనా దేవాలయాలు ఇలాగే జరిగి ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఆఖరి రోజున ఎనిమిదో తేదీన చక్కగా భారీ అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. ప్రతిరోజు కూడా ఉదయం భక్తులకు భోజనాలు, సాయంత్రం టిఫిన్ ఏర్పాట్లు కూడా చేశారు. ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా కొనసాగింది. చెరుకువాడ చెందిన ఆడపడుచులంతా కూడా విచ్చేసి కార్యక్రమం జయప్రదం చేశారు. ఎక్కడెక్కడి నుంచో ఈ ఊరి గ్రామ గ్రామస్తులందరూ విచ్చేసి నిండుదనం చేకూర్చారు. వేద మంత్రాల సాక్షిగా చెరుకువాడలో రెండు ఆలయాలు రాగులపాటలో పునఃప్రతిష్ఠ మహోత్సవం కార్యక్రమం అతి వైభవంగా జరిగింది. వేద మంత్రాలు ఏంటండి మరి? ఓం శ్రీరామ్, జై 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 శ్రీరామ్.